నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలకు సమయం ఆసన్నమవుతుంది. మార్చి రెండో వారంలో ఎన్నికల నగారా మోగనుందన్న ప్రచారంతో తెలంగాణలో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ దూకుడు పెంచాయి. గెలుపు గుర్రాల వేటలో పడ్డాయి. Congress లో ఇప్పటికే చాలా చోట్ల అభ్యర్థుల ఎంపిక ఖరారైనట్టు తెలుస్తోంది. Congress అభ్యర్థుల జాబితాలో పలువురు సీనియర్ నేతలు, ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకుల పేర్లు వినిపిస్తున్నాయి. సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి గ్రేటర్ హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పేరు పరిశీలిస్తోంది. ఇటీవల ఆయన భారత రాష్ట్ర సమితికి రాజీనామా చేసి Congress పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రతిష్టాత్మకమైన మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి హీరో అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పేరు ఖాయం చేశారని తెలుస్తోంది. చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇటీవలే Congress లో చేరారు. మల్కాజ్గిరి Congress సిట్టింగ్ సీటు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్నటి వరకు ఇదే నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన నేపథ్యంలో ఇక్కడ గెలవడం ఆ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. మల్కాజ్గిరి లోక్సభ సీటు రేసులో ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు చెప్తున్నారు. ఇక మెదక్ లోక్సభ స్థానం కోసం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, జగ్గారెడ్డి కూతురు మంత్రి దామోదర్ రాజనరసింహ తనయ త్రిష పోటీ పడుతున్నారు. ఆ ముగ్గురులో ఎవరికి టికెట్ లభిస్తుందనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. చేవెళ్ల లోక్సభ బరిలో మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి భార్య, వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీతా మహేందర్ రెడ్డిని నిలుపుతారని చెప్తున్నారు. చేవెళ్లలో నిర్వహించిన బహిరంగ సభలో ఇప్పటికే సునీత పోటీకి సంబంధించి రేవంత్ సంకేతాలిచ్చారు. ఇక వరంగల్ ఎంపీ సెగ్మెంట్ కోసం చాలా మంది రేసులో ఉన్నారు. దొమ్మాటి సాంబయ్య, హరికోట్ల రవి, అద్దంకి దయాకర్, ఇందిరా సింగాపురం, డాక్టర్ are Parameshwari పోటీ పడుతున్నారు. నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి, సంపత్ కుమార్, చారకొండ వెంకటేష్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. పెద్దపల్లి టికెట్ రేసులోకి ఇటీవలే BRS నుంచి Congress లో చేరిన ఎంపీ వెంకటేష్ నేత ఉన్నారు. అటు ఎమ్మెల్యే వివేక్ తనయుడు వంశీ పేరు కూడా వినిపిస్తుంది. మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుంచి వంశీచంద్రరెడ్డి టికెట్ ఖరారైపోయింది. నల్గొండ పార్లమెంట్ కోసం జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఇద్దరిలో జానారెడ్డి వైపే అధిష్టానం మగ్గు చూపే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. ఇక భువనగిరి నుంచి కోమటిరెడ్డి పవన్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నాయి. కరీంనగర్ నుంచి జీవన్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఖమ్మం కోసం బట్టి నందిని, పొంగులేటి ప్రసాద్ రెడ్డిలో ఒకరిని ఎంపిక చేసే ఛాన్స్ ఉంది. హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, జహీరాబాద్, మహబూబాబాద్ స్థానాల్లోనూ అభ్యర్థులు ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా గత ఎన్నికల్లో BRS తొమ్మిది, బీజేపీ నాలుగు, Congress మూడు, ఎంఐఎం ఒక స్థానం గెలుపొందాయి. ఈసారి రాష్ట్రంలో Congress అధికారంలో ఉండడంతో పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవాలని టార్గెట్గా పెట్టుకుంది. ఈ క్రమంలోనే పార్టీ బలహీనంగా ఉన్న గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పెద్ద ఎత్తున వలసలను ప్రోత్సహిస్తోంది. BRS నుంచి పెద్ద సంఖ్యలో నేతలను చేర్చుకుంటుంది. మొత్తంగా పది స్థానాల వరకు అభ్యర్థుల ఎంపిక జరిగిపోయిందనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. మిగతా ఏడు స్థానాలను ఆశావాహులను వడపోసి వారి పేర్లను సీఎం రేవంత్ రెడ్డి హైకమాండ్ ముందు ఉంచారని అంటున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వెంటనే అభ్యర్థుల జాబితాను ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ న్యూస్ కోసం please subscribe to Meta News.